నా ప్రభు అయిన దేవుడికి నా యొక్క వందనాలు. HEAVENLY LIGHT సర్వ సభ్యులకు నా యొక్క సర్వశుభాలు తెలియపరుస్తున్నానండి. ఈరోజు దేవుని యొక్క వాక్యము మనం చూద్దాం. లూకా సువార్త 19వ అధ్యాయము, దాంట్లో ఉన్న యొక్క సారాంశము మనం ఎరుగుదామండి. లూకా సువార్త 19వ అధ్యాయం అనగానే మనకు ఒక వ్యక్తి గుర్తొస్తాడు, పొట్టి జక్కయ్య. పొట్టి జక్కయ్య యొక్క జీవితంలో దేవుని యొక్క వెలుగును ఎలా ఆయన చూశాడు అనేది కూడా, మరి ఆయన పొందుకున్నాడు అనేది కూడా మనం చూద్దామండి. అందులో కొన్ని విషయాలు మాత్రమే మనము ధ్యానించుకునే వారం ఉంటాం. లూకా సువార్త 19వ అధ్యాయము 1 నుండి 8 వచనాలు, 9 వచనాల దాకా మనం చూద్దామండి. ఆయన సంచరించుచు యెరికో పట్టణములో ప్రవేశించి దాని గుండా పోవుచుండగా, ఇదిగో సుంకపు గుత్తెదారుడు ధనవంతుడునైన జక్కయ్య అను మారు పేరు ఒకడుండెను, మారు పేరు గల ఒకడు ఉండెను. యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానై ఉండెను గనుక అతడు ముందుగా పరుగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడ చెట్టెక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పెను. చూడండి, చాలా చక్కగటి మాటలు మనం ఇక్కడ వింటున్నాము. మరి పొట్టి జక్కయ్య దేవుని చూచేదానికి ఒక ఆసక్తి కలిగిన వాడుగా ఉన్నాడు. దేవుని వెంబడించాలి అని ఒక తృష్ణ కూడా మరి పొట్టి జక్కయ్యలో ఉన్నది. అయితే అతడు ఎలాంటి వాడనంటే యెరికో పట్టణములో మరి నివసిస్తున్న వ్యక్తి. అందులో ఆయన సంచరించుచు, అంటే ఆయన అంటే యేసు ప్రభు సంచరించుచు యెరికో పట్టణంలోకి ప్రవేశించాడు యేసు ప్రభు. అందులో యెరికో పట్టణములో పొట్టి జక్కయ్య అనే వ్యక్తి అక్కడ మరి ఆ ప్రాంతంలో మరి ఉంటున్న వ్యక్తిగా మనకి కనబడుతున్నాడు. అయితే అతడు దేవుని చూడాలని ఒక ఆశ, ఒక తృష్ణ అయితే అతనిలో ఎంతగానో ఎక్కువగా మనకి ఇక్కడ కనబడుతుంది. అయితే అతడు ఒక గొప్ప ధనవంతుడుగా కూడా కనబడుతున్నాడు. అతడు పేదవాడు కాదు, మరి ఏమీ లేని వ్యక్తి కాదు, అయితే ఒక ధనవంతుడుగా మనకి కనబడుతున్నాడు. సుంకపు గుత్తుదారుడుగా కూడా మనకి కనబడుతున్నాడు. అయితే అటువంటి వ్యక్తి మరి దేవుని చూడాలని ఒక ఆశ కూడా ఉన్నది. చూడండి, చాలా మందిలో ధనమున్నా కూడాను, మరి ఐశ్వర్యం ఉన్నా, పెద్ద పెద్ద భవనాలున్నా కూడా దేవుని గురించి పట్టించుకోరు. అయితే ఇతను చూసినప్పుడు మనకి మనలో కూడా ప్రతి ఒక్కరూ కూడాను ఒక ఆశ అనేది కలిగి ఉండాలి. ఎంతున్నా ఏమి లేకున్నా యేసు ప్రభువు ఎంత ఉన్నా ఎన్ని ఉన్నా కూడాను యేసు ప్రభు లేని కుటుంబం, యేసు ప్రభు లేని జీవితము మరి ఎంత బాధాకరం అనిపిస్తుందంటే, ఎందుకు నేను ఈ మాట చెప్పాల్సిన పరిస్థితి వస్తుందంటే, రేపు మనం నిత్యత్వంలోకి మనం వెళ్ళాలంటే ఖచ్చితంగా మనకి యేసు ప్రభువు మనకు అవసరమైనది. ఈ లోకములో మన యొక్క ఆయుష్ 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములు అయినా కూడా ఆయాసమే, దుఃఖమే. నేటి జీవితంలో మనం చూస్తుంటే మన యొక్క ఆహారం కావచ్చు, అలాగే మనము తింటున్న ప్రతిదీ కూడా కావచ్చు, మరి ఉంటున్న పరిస్థితులను బట్టి కూడా కావచ్చు, ప్రతికూలమైన పరిస్థితులు ఇప్పుడు మనం చూస్తే ఎంతో విచారకరంగా, బాధాకరంగా ఉన్నాయి. ఎప్పుడు ఎలాంటి పరిస్థితి ఏ ప్రాంతంలో, ఏ పట్టణంలో, ఏ దేశంలో వస్తుందో తెలియని పరిస్థితిలో ఉన్నాం. ప్రతిరోజు మనము ఆలోచింపదగిన పరిస్థితి మన యొక్క జీవితంలో మనకి కనబడుతుందండి. అటువంటి పరిస్థితి అప్పుడు, అటువంటి స్థితిలో మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా మనము పైనున్న వాటిని వెతకాలి. అయితే భూ సంబంధమైన వాటిలో ఈరోజు చాలామంది మరి లోకములో కలిసిపోతున్న జనాంగంగా ఉన్నాడు. అయితే ఈ పొట్టి జక్కయ్యని చూసినప్పుడు మరి ఆ యెరికో పట్టణంలో మరి అతడు ఉంటున్నప్పుడు అతడు చాలా ఉన్నతమైన స్థితి కలిగిన వ్యక్తి పొట్టి జక్కయ్య. మరి ధనవంతుడుగా కనబడుతున్నాడు. సుంకపు గుత్తుదారుడను ధనవంతుడైన జక్కయ్య అను మారు పేరు గల ఒకడుండెను. యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున చూడలేకపోయాడు అతడు. మరి యేసు ఎవరో అని చూడాలని అన్నాడు. అవసరమండి పొట్టి జక్కయ్యకి అవసరమా? ధనం ఉంది, మంచి స్థితిలో ఉన్నాడు, మంచి ఉద్యోగస్తుడుగా మనకి అక్కడ కనబడుతున్నాడు. అయినా కూడాను దేవుణ్ణి చూడాలని ఒక ఆశ, ఆశ ఆశ కలిగిన ప్రాణమును దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు అనని తన యొక్క వాక్యము లేఖనములో మనకి సెలవిస్తున్నాడు. అయితే ఇతడు పొట్టివాడైనందున చూడలేకపోతున్నాడని అతనిలో ఒక ఆలోచన కలిగింది. మేడ చెట్టు ఎక్కాలి అని ఒక ఆలోచన వచ్చింది. ఆ మేడ చెట్టెక్కి ప్రభుని చూడాలని ఒక సంతోషముతో, ఉత్సాహముతో చకచక అన్నంటూ మరి ఆ చెట్టు ఎక్కేశాడు. చూడండి, మరి మన జీవితంలో కూడాను మనకి ఎన్ని ఐశ్వర్యములు, ఎంత పెద్ద భవనాలు, ఇల్లులు, హోదాలు, మంచి ఉద్యోగాలు, మంచి ఉన్నతమైన స్థితిలో మనము ఉండొచ్చు. కానీ యేసు క్రీస్తు లేని జీవితము మరి మనలో లేకపోతే సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, ప్రతికూలమైన పరిస్థితులు ఎన్నున్నప్పటికీ వాటి నుండి తప్పించగలిగిన దేవుడు మనలో లేకపోతే, అలాగే నిత్య నరకము నుండి తప్పించే దేవుడు మన దగ్గర లేకపోతే ఎంత నష్టపోతామండి. చూడండి, అందుకే యేసు ప్రభుని మనం అంగీకరించాలి. ఎంత డబ్బు, హోదాలు, ఉద్యోగాలు, ఎంత ఆస్తిపాస్తులు, ఎంత మనకు ఉన్నా కూడా, ఎంత పేరు ప్రఖ్యాతులున్నా అన్నీ వదిలి ఇక్కడ మనం అన్నీ వదిలి ఒకరోజు వెళ్ళిపోవలసిన వారమే.
ఇది మనకు శాశ్వతమైనది కాదు, ఇది నిత్యమైనది కాదు, ఇది మనకు సంతోష పెట్టేది కాదు. అల్పమైన సంతోషం అండి ఇది. అంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితాలకి సంతోషాలు ఎంతవరకు ఉంటాయండి? జీవితాంతం ఉండవు కదండి. మరి అలాంటప్పుడు జీవితాంతం మనకు సంతోషముతో ఉండాలనేది మనం కోరుకోవాలి. ఇదో పొట్టి జక్కయ్య కోరుకుంటున్నాడు కదండి, యేసు ప్రభుని చూడాలని ఒక ఆశ. ఆనాటి కాలంలో యేసు ప్రభు ఉన్నాడు కాబట్టి శరీర రీతిగా ఈ లోకానికి వచ్చి మరి ఆయన తిరిగిన రీతులు ఉన్నాయి, అలాగే పరిచర్య చేసిన రీతి కనబడుతుంది, అలాగే మన కోసం ప్రాణం పెట్టిన విధానము మనకి ఆ సమయంలో కనబడుతుంది. అయితే నేటి దినాలలో మరి మానవ శరీరంగా ఇప్పుడు మనకి కనబడకపోయినా మరి తన ఆత్మతో దేవుని యొక్క పరిశుద్ధమైన లేఖనముల ద్వారా తన వాక్యముతో ప్రభు మనకి తెలియపరుస్తున్నాడు. అలాంటప్పుడు యేసు ప్రభు యొక్క వాక్యము, ఆయన శరీరధారి ఈ లోకానికి వచ్చాడు కాబట్టి మరి ఆ వాక్యము మనం చదువుతున్నప్పుడు మన హృదయంలో కూడా తెలియని ఆనందము, తెలియని సంతోషము, ఇదిగో ఈ వాక్యమే దేవుడు రేపు మనల్ని నిత్య జీవంలోకి మనల్ని నడిపిస్తుంది. ఇదిగో పొట్టి జక్కయ్యలో ఉన్న ఆశ మనలో ఉన్నప్పుడు ఇదిగో రక్షణ మనం పొందుకుంటామండి. అతడు మరేం చేస్తున్నాడు? మేడు చెట్టెక్కి తొందరగా పరిగెత్తుకొని వెళ్ళి మేడు చెట్టెక్కి మరి ప్రభువును చూచేదానికి ఆయన త్వరపడ్డాడు. అయితే ఈరోజు మనము త్వరపడుతున్నామండి? పొట్టి జక్కయ్య వల్లే మనం త్వరపడుతున్నామా? మనం ఆలోచిస్తున్నామా? మన చూపు ఎటువైపు ఉన్నది? అతడైతే మేడు చెట్టెక్కి ప్రభువును చూస్తున్నాడు, మేడు చెట్టెక్కి ప్రభువును చూస్తున్నాడు. మనం ఏది ఎక్కుతున్నాం? మనం ఎక్కడి నుండి ప్రభువును చూస్తున్నాం? ఎక్కడ నుండి మనం దేవుని వైపు మనము మన కన్నులు ఎత్తుతున్నాయి? చూడండి, అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు పునాది కలిగిన పట్టణం వైపు మరి అబ్రహాము చూశాడు కదండి. దానియేలు చూశాడు కదండి. దానియేలు దేవుడి దర్శనాలు చూశాడు కదండి. అపోస్తులుడైన పౌలు దర్శనాలు చూశాడు కదండి. మరి దేవుణ్ణి వెంబడించిన రీతిలో ఉన్నారు కదండి. మరి ఇతడు ఎంత ఉన్నప్పటికును, ఎంత మరి ధనం ఉన్నప్పటికును, ఎంత ఉద్యోగస్తుడైనప్పటికును దేవుని చూడాలని ఉన్నాడండి. మరి మనలో కూడా దేవుని చూడాలని ఒక ఆశ కలిగి ఉండాలి. ఈరోజు బైబిల్ తెలుసుకున్న మనం కూడాను, మందిరాలకి వెళుతున్న మనం కూడాను రోజుకు ఒక్కసారి కూడా బైబిల్ చదివి మనము బైబిల్ ఓపెన్ చేసి చదవలేని పరిస్థితి, అలాగే మనం ప్రార్థించలేని పరిస్థితి. చూడండి, ఎంతోమంది మనకన్నా కూడా దేవుణ్ణి ఎరుగుతున్నారు కదండి. చాలా ధన్యులు, వాళ్ళందరికీ దేవుడు రక్షణ అనుగ్రహిస్తున్నాడు. మనకిచ్చిన రక్షణ కూడా మనము కాపాడుకోవాలి. అనేకులకి ప్రభు యొక్క రక్షణ సువార్తను ప్రకటించే వారంగా మనము సిద్ధపడాలి. మన జీవితంలో డబ్బు వైపు చూడకూడదు, హోదాల వైపు చూడకూడదు, ఆస్తుల వైపు చూడకూడదు, అంతస్తుల వైపు చూడకూడదండి. అవన్నీ ఒకరోజు మనం వదిలేస్తాం. ప్రభువు వైపు చూసేదానికి మనము ఎలా వేగిర పడుతున్నాము?
ఎలా త్వరపడుతున్నాం? ఆయన వాక్యమును మనం చూసేదానికి, ఆయనలో మనం నిలుచుండేదానికి, మనము ఫలించేదానికి, మనం ఎదిగేదానికి, ఆయన వాక్యములో భద్రపరచబడిన పిల్లలంగా ఉండేదానికి మన జీవితంలో వేగిరపడాలండి. మన ఆత్మ వేగిరపడాలండి. అయితే పొట్టి జక్కయ్య యొక్క మరి ఆత్మ సంతోషముతో మేడి చెట్టెక్కిన వాడుగా ఉన్నాడు. సంతోషముతో దేవుని చూసిన వాడు ఉన్నాడు. అయితే ఎప్పుడైతే పరిగెత్తుకొని ఆ మేడి చెట్టు ఎక్కి చూశాడో పొట్టి జక్కయ్య, మరి ప్రభువు అతని హృదయాన్ని చూశాడండి. ఆ పొట్టి జక్కయ్యని చూశాడు. ఆ యెరికో ప్రాంతములో మరి ఆ పొట్టి జక్కయ్య ఇంటికి వెళ్లాల్సిన పరిస్థితి మరి దేవుడికి కలిగినదండి. ఎందుకు? మరి అతనిలో ఉన్న ఆశను చూశాడు, అతనిలో ఉన్న సంతోషాన్ని చూశాడు ప్రభు. పొట్టి జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నీ ఇంట నేను ఉండవలసిన పరిస్థితి వచ్చింది, త్వరగా దిగుము. ఈరోజు ప్రభు నిన్ను దర్శించేదానికి వచ్చినప్పుడు, నీతో ఉండాలని ఆయన ఉన్నప్పుడు, ద్వారం ఎదుట తలుపు తట్టి ఆయన స్వరం ఎత్తి నిన్ను పిలుస్తున్నప్పుడు నువ్వు సంతోషముతో నీ హృదయపు ద్వారాలు తెరుస్తున్నావా? సంతోషముతో దేవుని యొక్క వాక్యమును నువ్వు మరి అంగీకరిస్తున్నావా? రేపు నిత్యత్వంలో నేను ఉండాలని నువ్వు ఆలోచన కలుగున్నావా? ఏదో పొట్టి జక్కయ్యకి ఉన్న ఆలోచన మనలో ఉండాలండి. పొట్టి జక్కయ్యలో ఉన్న గొప్ప విధానము మనలో ఉండాలండి. దేవుణ్ణి చూసేదానికి పొట్టి జక్కయ్య మేడు చెట్టెక్కాడు. మరి ప్రభు అతను చూశాడు. నన్ను చూడడానికి పొట్టి జక్కయ్య ఎంత సంతోషముతో మేడి చెట్టెక్కాడు కదా, మరి నేను ఈరోజు అతని ఇంటిలో నేను ఉండాలని మరి నేను ఇష్టపడుతున్నాను అనని దేవుడు ఇక్కడ లేఖనము సెలవిస్తున్నాడండి. 5వ వచనములో అంటున్నాడు, యేసు ఆ చోటకి వచ్చినప్పుడు కన్నులెత్తి చూసి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా. ఈరోజు ఎన్నోసార్లు ఈరోజు దేవుడు నీతో మాట్లాడుండొచ్చు. బైబిల్ తెరుస్తున్నావా? ప్రార్థిస్తున్నావా? నా వాక్యము చదువుతున్నావా? నీ రక్షణ నా రక్షణ సువార్త ప్రకటిస్తున్నావా? అనేకుల గురించి నువ్వు ఒక ప్రణాళిక కలిగి ఉన్నావా అడుగుతున్నాడు దేవుడు. మరి నీ యొక్క ప్రశ్న ఎలా ఉన్నది? నీ ఆలోచన నా ఆలోచన ఎలా ఉన్నది? ఈరోజు దేవుడు నీ హృదయపు ద్వారాలు తెడుతున్నాడు కదా, తెరుస్తున్నావా? అయితే ఇతడేమి చేస్తున్నాడు? అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకునెను. చూడండి, సంతోషముతో చేర్చుకున్నాడు ప్రభువుని. జక్కయ్య సంతోషముతో చేర్చుకున్నాడు. అయితే నువ్వు కూడా సంతోషముతో దేవుని యొక్క వాక్యమును అంగీకరిస్తున్నావా? నీ బిడ్డలకు బోధిస్తున్నావా? మరి నీ యొక్క భర్తకు బోధిస్తున్నావా? నీ భర్తకి వినిపిస్తున్నావా? నీ భార్యకి వినిపిస్తున్నావా? నీ కుటుంబ సభ్యులకి వినిపిస్తున్నావా?
సంతోషముతో దేవుని యొక్క వాక్యమును నువ్వు అంగీకరించినప్పుడు దేవుని పని చేయగలుగుతావు. ఇక్కడ అంటున్నాడు, మరి సంతోషముతో ప్రభువును అంగీకరించాడు, సంతోషముతో ఆయన చేర్చుకున్నాడు. సంతోషముతో, దుఃఖముతో కాదండి, సంతోషముతో. డబ్బు శాశ్వతం కాదు, హోదాలు శాశ్వతం కాదు, ఐశ్వర్యాలు శాశ్వతం కాదు. వాటి వల్ల క్షణికపాఠమైన సంతోషమే, క్షణికపాఠమైన మరి ఆలోచనతో కూడిన విధానమేనండి. అది కాదండి శాశ్వతమైన సంతోషము, శాశ్వతమైన నెమ్మది మనలో కావాలంటే పొట్టి జక్కయ్యలో ఉన్న సంతోషము మనం కూడా కోరుకోవాలండి. పొట్టి జక్కయ్యలో ఉన్న ఒక ఆ దేవుని చూసే తత్వము మనలో ఉండాలండి. పొట్టి జక్కయ్యలో అయితే ఏదైతే ఒక ప్రణాళిక ఉన్నదో అటువంటి ప్రణాళిక ఉన్నది. అయితే పొట్టి జక్కయ్యని దేవుడు చూశాడు. ఈరోజు దేవుడు నిన్ను కూడా చూస్తున్నాడు. నన్ను చూడట్లేదే అనుకోకూడదు. ఈరోజు నిన్ను కూడా చూస్తున్నాడు. నీలో ఉన్న ఆశను చూస్తున్నాడు, నీలో ఉన్న సమస్యను చూస్తున్నాడు, నీలో ఉన్న ఇరుకును చూస్తున్నాడు, నీలో ఉన్న ఇబ్బందికరమైన పరిస్థితిని దేవుడు చూస్తున్నాడు. అయితే దేవుడు వాటి నుండి తప్పిస్తాడు, దాని నుండి విడిపిస్తాడు, దాని నుండి క్షేమాన్ని ఇస్తాడు, నెమ్మదినిస్తాడు, ఆనందాన్ని ఇస్తాడు. అయితే ఈ సంతోషముతో దేవుణ్ణి చేర్చుకున్నప్పుడు, యేసు ప్రభుని చేర్చుకున్నప్పుడు మరి యేసు ప్రభు ఏమిచ్చాడు? 6వ వచనంలో అంటున్నాడు, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. అది అందరూ చూచి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయవలెనని చాలా సనుగుకొనిరి. చూడండి, అక్రమమైన సంపాదన జక్కయ్య మరి సంపాదించిన వ్యక్తిగా ఉన్నాడు. అక్రమంగా సంపాదించిన దాంతో ఆస్తి కూడా పెట్టుకున్నాడు. అయితే దేవుడు ఎప్పుడైతే వచ్చాడో తన యొక్క ఇంటిలోనికి, తన హృదయంలోనికి ఎప్పుడైతే వచ్చాడో మరి అక్కడ వాళ్ళందరూ కూడాను ఒక సనుగుళ్ళు వస్తున్నాయండి, ఒక గొనుగుళ్ళు వస్తున్నాయి. నువ్వు అనేకమైన రీతిలో పాపములో, శాపములో, అపరాధములో, మరి అనేక మంది ద్రోహముతో ద్రోహాన్ని నువ్వు చేసావా, పాపము చేసావా, మరి అనేక మందికి నువ్వు ఒక సమస్యగా ఉన్నావా, ఇబ్బందిగా ఉన్నావా, ఎన్నో మార్లు దేవుని బాధ పెట్టావా, నీ కుటుంబాన్ని బాధ పెట్టావా, నీ బంధువుల్ని, స్నేహితుల్ని, రక్త సంబంధులను బాధ పెట్టావా? అయితే ఈరోజు దేవుణ్ణి నువ్వు అంగీకరించినప్పుడు, ఈరోజు దేవుడితో నువ్వు మాట్లాడినప్పుడు, దేవుని వాక్యమును నువ్వు అంగీకరించినప్పుడు, అయితే అనేకులకి నిన్ను ఒక వెలుగుగా కూడా దేవుడు పెడతాడు. ఎందుకనంటే నువ్వు ప్రభువుని అంగీకరిస్తున్నావు కదా, నీలో మారు మనసు అనేది దేవుడిస్తున్నాడు. ఆ మారు మనసు పొందుకుంటావు. చూడండి, ఇక్కడ ఒక పొట్టి జక్కయ్య ఒక ధనవంతుడుగా ఉన్నాడు, సుంకపు గుత్తదారుడుగా ఉన్నాడు. మరి దేవుని చూడాలన్న ఆశతో మరి మేడు చెట్టు ఎక్కాడు. మరి ఆ మేడు చెట్టు మీద ఉన్న ప్రభు, ఆ మేడు చెట్టు మీద ఉన్న ఆ జక్కయ్యని ప్రభు చూశాడు. త్వరగా దిగుము, నేను నీ ఇంట్లోకి రావాల్సిన పరిస్థితి వస్తుంది, దిగుము, నేను వస్తున్నాను అన్నాడు. దిగాడు, దేవుణ్ణి సంతోషముతో చేర్చుకున్నాడు. మరి పక్కనున్న వాళ్ళందరూ సనుక్కుంటున్నారు, ఇతను పాపి కదా, ఇతడు అక్రమంగా సంపాదించాడు కదా, ఇతని ఇంట్లోకి దేవుడు వస్తున్నాడు. దేవుడు ఒక మాట అంటాడండి, ఆరోగ్యం కలిగిన వాని యొద్దకు డాక్టర్ వైద్యుడు అవసరం లేదు, కానీ ఆరోగ్యం లేని వానికి వైద్యుడు అవసరం. నీతిమంతులకు దేవుడు అవసరం లేదు, కానీ అనీతిమంతులకు దేవుడు అవసరం, పాపులకు అవసరం. ఈ లోకములు ఎవ్వరునూ నీతిమంతులు లేరు కదండి, అందరూ అనీతిమంతులే. నీతిమంతుడైన దేవుడు ఈ లోకానికి వచ్చి నిన్ను నీతిమంతునిగా చేయడానికి ఈరోజు దేవుడు నీ కోసము నా కోసం వచ్చాడండి. ఆయన రక్తముతో ప్రతి పాపమును కడిగాడు, ఆయన రక్తముతో ప్రతి శాపమును కడిగాడు, ఆయన విమోచించాడు. ఆయన మనకు బదులుగా ఆయన మరణానికి సిలువ ఎక్కిన వాడుగా ఉన్నాడు, మరణించిన వాడుగా ఉన్నాడు. ఈరోజు నిన్ను నన్ను మరణపు సిలువలో నుండి దేవుడు తప్పించి ఇదో నిత్య రాజ్యంలోకి మనల్ని నడిపించడానికి మరి దేవుడు ఎంత సహాయం చేసాడో కదండి. అయితే వీళ్ళందరూ సనుగుకున్నప్పుడు, మరి వాళ్ళందరూ మాట్లాడుతున్నప్పుడు మరి దేవుడు ఒక మాట అక్కడ చెబుతున్నాడండి. జక్కయ్య ఒక మాట అంటున్నాడు. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను. చూడండి, నేను అక్రమముగా సంపాదించినదంతా సగము నేను బీదలకు ఇస్తున్నాను. ఎందుకు తెలుసా? ప్రభు వచ్చాడు వాళ్ళ ఇంట్లోకి, జక్కయ్య హృదయంలోకి వచ్చాడు. నేను పాపినని కూడా తెలుసు కూడా, మరి నన్ను దిగమన్నాడే, నా ఇంట్లోకి వచ్చాడే అని చెప్పి మరి దేవుని యొక్క హృదయం ఎంత మంచి మనసో, ఎంత ధారాళమైన మనసో అని చెప్పి మరి అతను చేసినది ప్రతి పాపం అక్కడ ఒప్పుకొని, నేను ఎంత అక్రమంగా సంపాదించానో దానంతా నేను సగము బీదలకి ఇచ్చేస్తాను అంటున్నాడు. బీదలకి ఇచ్చేస్తున్నాను. ఒప్పుకోలు కలిగిన ప్రార్థన. చాలా మందికి ఒప్పుకోలు కలిగిన ప్రార్థన చేయమంటే భలే బాధ అయిపోతుందండి ఈ రోజుల్లో. ప్రతి పాపమును ఒప్పుకోండి, ఒక జామును ధర్మశాస్త్రము ధ్యానించండి, ఒక జాము పాపములు ఒప్పుకోండి అన్న మాట హృదయాలలో నొచ్చుకొని చాలామంది ఈరోజు ప్రార్థన చేయాలన్నా ప్రార్థన చేయండి, ఒప్పుకోలు చేయండి అన్న వాళ్ళ మీదకి ఈరోజు పగస్తులుగా లేస్తున్నారు. అయినా కూడా పర్వాలేదు, యెహోవా గద్దించు మనుషుడు ధన్యుడని వాక్యముతో చెప్పినప్పుడు, వాక్యముతో హెచ్చరికలు చేసినప్పుడు కూడాను మరి వాళ్ళు ధన్యులేనండి అంగీకరించినప్పుడు. అయితే ఇతడు ధన్యుడుగా ఉన్నాడు, ఇతడు నీతిమంతుడుగా, మరి నీతిమంతుడనే జాబితాలోకి వెళ్ళాలి, దేవుని యొక్క రాజ్యంలోకి వెళ్ళాలని మరి ఇతని యొక్క ఆశగా కూడా మనకి ఇక్కడ కనబడుతుంది, అర్థం చేసుకోవచ్చండి. అయితే ఇంకా ఏమంటున్నాడు ప్రభు? ఇదిగో ప్రభు, నా ఆస్తిలో భాగము బీదలకిచ్చుచున్నాను అనే జక్కయ్య అంటున్నాడు. నేను ఎవని యొద్దనైనను అన్యాయంగా దేనినైనను తీసుకుని ఎడల అతనికి 4 వంతులు మరలా చెల్లించెదను అంటున్నాడు. చూడండి, ఎన్ని వంతులు? 4 వంతులు చెల్లించెదను అంటున్నాడు. 4 వంతులు చెల్లిస్తాను అంటున్నాడు. ఎంత సమర్పణ జక్కయ్యలో ఉన్నది, ఎంత సంతోషము ప్రభువును చేర్చుకునే దాంట్లో మరి అతనికి సంతోషం ఉన్నది, ఎంత సమర్పణ ఉందో, ఎంత ఒప్పుకోలు కనబడుతుందో. మన జీవితంలో కూడా అట్టి స్థితి కలిగిన వారంగా ఉండాలండి.
ప్రభువుతో చెప్పాడు, దేవుడితో చెప్తున్నాడు. ఈరోజు మనము కూడా దేవునితో చెప్పాలి, ప్రభువా, ఎవరి పట్ల నేను అన్యాయంగా ఉన్నానా, ఎవరి పట్ల ద్రోహం చేశానా, ఎవరినైనా హింసించానా, ఎవరినైనా కొట్టానా, ఎవరినైనా దూషించానా, ఎవరినైనా అన్యాయంగా నేను మాట్లాడానా అని మనల్ని మనం సరిచూసుకోవాలి. మనకు తెలుసు కదండి, ఏమి మాట్లాడేమా, ఏమి చూసామా, ఏమి తిట్టేమా, ఏమి నిందలు వేసామా, ఏమి యొక్క హృదయముతో ఆలోచించామా, ప్రతిది కూడా మన దేహానికి, మన శరీరానికి, మన మనసుకు, మన తలంపులకు నువ్వు తెలుసు. కాబట్టి ప్రతిది కూడా జక్కయ్య వలె మనం ఒప్పుకున్నప్పుడు, దేవుని ఎదుట చెప్పినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇక్కడ మరి జక్కయ్యను ఆశీర్వదిస్తున్నాడు. మరి ఒప్పుగోలు కలిగిన ప్రార్థన, ఒప్పుగోలు కలిగిన విధానం ఉన్నప్పుడు దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. అందుకు యేసు ఏమంటున్నాడు? ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. చూడండి, యేసు ప్రభు ఉంటే రక్షణ. మనకి ఇల్లు ఎందుకు అవసరం అండి? ఒక రక్షణ కాదండి, ఒక సేఫ్టీ కాదండి. అలాగే ఇక్కడ కూడా యేసు ప్రభు రక్షణ, ఆ ఇంటికి రక్షణ వచ్చినది, ఆ ఇంటికి రక్షణ వచ్చింది. ఈరోజు మన హృదయానికి కూడా రక్షణ ఇచ్చాడు. అందుకే మనకిచ్చిన రక్షణ భయముతో వణుకుతో కాపాడుకోమని తన యొక్క పత్రికలలో దేవుని యొక్క వాక్యము సెలవిస్తుందండి. ఈరోజు పొట్టి జక్కయ్య వలె మనలో చూసే ఆసక్తి ఉండాలి. ధనవంతుడైనప్పుడుకును మరి తన ధనాన్ని పక్కన పెట్టేశాడు. దేవుడు వచ్చాడు, దేవుని చూడాలి అని అన్నాడు. దేవుడు చూసినప్పుడు దేవుడు అతన్ని చూశాడు. మరి అతని ఇంట్లోకి ప్రభు వచ్చాడు. తన ఇంట్లోకి వచ్చిన తర్వాత తను చేసిన ప్రతి పాపమును ఒప్పుకున్నాడు. 4 వంతులు చెల్లిస్తానన్నాడు, తన ఆస్తుల భాగం ఇస్తానన్నాడు. చూడండి ఎంత చక్కగా చెబుతున్నాడు. మరి దేవుడు అబ్రహాము కుమారుడితో పోల్చాడు. ఇప్పుడు అందరం మనమందరం కూడా అబ్రహాము కుమార్తెలము, అబ్రహాము కుమారులమే. ఇజ్రాయెల్తో అంటగట్టబడిన జనాంగం మనము. మరి ఆయన యొక్క సంతానముగా కూడా మనం పిలువబడుతున్నాం. అంటే దేవుని యొక్క కుమార్తెలం, కుమారులుగా కూడా మనం పిలువబడుతున్నామండి. రేపు దేవుని యొక్క నిత్యత్వంలో మనం ఉండాలంటే ఇదో జక్కయ్య వలె మన హృదయాలకు రక్షణ వచ్చినది. జక్కయ్య వలె మనం ప్రభువుని చూసేవారంగా ఉండి ఆసక్తితో నమ్మకమైన వారంగా, మరి ఎదిగి ఫలించే వారంగా, మరి దేవుని సన్నిధిలో నమ్మకమైన వారంగా ఉండి మనం ముందుకెళ్లే వారంగా ఉంటామని ఇట్టి వాక్యము ప్రభు మన యొక్క వినికిల్లో దేవుడు దీవించునుగాక. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మంది బిడ్డలకి ఈ యొక్క సత్య సువార్తను మీరందరూ కూడా ప్రకటింప చేయండి. మీ వంతు మరి దేవుని యొక్క వాక్యమును అంగీకరించి మీరు అనేకులకి కూడా మీరు చెప్పేవారు ఉండాలని దేవుని యొక్క నామంతో మీకు తెలియపరుస్తున్నానండి. అందరికీ సర్వశుభాలు అండి, సర్వశుభాలు తెలియపరుస్తున్నాను. ఆమేన్.